Like, share and subscribe to Winspire Media.
ఇంకా మీకు ఈజీగా అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే గుంటూరు కారం సినిమా అందరు చూసారు కదా? గుంటూరు కారం సినిమా చూసారా? అందులో మనకి చాలా సింపుల్ లాంగ్వేజ్లో ఒక సాంగ్ ఉంది, బాగా ఫేమస్ అయిన సాంగ్. కాబట్టి ఆ సాంగ్లో ఉన్న లాంగ్వేజ్లో చెప్తా, మీరు స్టూడెంట్స్ కాబట్టి. ఆమెకేమో మేకలు ఇస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపోయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపోయే. ఇది విన్నారా మీ అందరూ? అదొక పాటలాగా విన్నారు, కానీ దానిలో చాలా మీనింగ్ ఉంది. మీరు అందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఆమెకి మేకలు ఇస్తే మేకలు వందలుగా మందలుగా పెరిగి ఆమె సంపాదించుకొని రేపు కుటుంబాన్ని పోషించే అంత స్థితికి వెళ్ళింది. నాకు నూకలు ఇచ్చావు, ఒక్క పూట కరిగిపోయింది, నెక్స్ట్ డే మళ్ళీ నేను నీ దగ్గర చేయి చాచాలి అని దాని అర్థం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చాలా తక్కువ మందికి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే, ఒక వ్యక్తిని చదివించి ఆ ఆ కుటుంబంలో ఉద్యోగం తెప్పిస్తే ఆ కుటుంబం మొత్తం పూర్తిగా పేదరికం నుంచి బాగుపడుతుంది అన్నది ఆయన ఆలోచన. ఒక పూటకు వాళ్ళకి ఏదో ఇచ్చేసి ఆ రోజుకి సరిపెడదాం అన్న ఆలోచన ఎప్పుడు చంద్రబాబు గారికి ఉండదు. అయినా కూడా మన దేశం ఉన్న పరిస్థితి, our country is a poor country, our country is still developing. కాబట్టి సంక్షేమం, అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేయాలి. కాబట్టి ఏ రోజు చంద్రబాబు గారు సంక్షేమాన్ని నెగ్లెక్ట్ చేయలేదు. సంక్షేమం కొనసాగిస్తూనే యువత అందరికీ భవిష్యత్తు ఇస్తూ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చే ఒకే ఒక్క నేత చంద్రబాబు గారు.
Like, share and subscribe to Winspire Media.